శ్రీ కృష్ణప్రియాయే నమః.
శ్రీ కృష్ణప్రియాయ నమః.
శ్రీ క్షీరదాయే నమః.
శ్రీ క్షీరదాయ నమః.
శ్రీ క్షీరార్ణవ సంభూతాయే నమః.
శ్రీ క్షీరాన్న సంభూతాయ నమః.
శ్రీ నందిన్యే నమః.
శ్రీ నందిన్యే నమః.
శ్రీ సురభ్యే నమః.
శ్రీ సురభ్యే నమః.
శ్రీ యశోదాయే నమః.
శ్రీ యశోదాయ నమః.
శ్రీ కామధేనవే నమః.
శ్రీ కామధేనవే నమః.
శ్రీ కపిలాయే నమః.
శ్రీ కపిలాయ నమః.
శ్రీ హేమ శృంగాగ్రతల
శ్రీ హేమ శృంగాగ్రతల శోభనాయ నమః.
శోభనాయే నమః. శ్రీ దిలీప సేవితాయే నమః.
సేవితాయ నమః.
శ్రీ పీయూష వర్షిణ్యే నమః.
శ్రీ పీయూషవర్షిణ్యే నమః.
శ్రీ గోమాత్రే నమః.
శ్రీ గోమాత్రే నమః.
ఆ కుంకుమ తీసి మీ ఆవిడ గారికి పెట్టండి. ఎప్పుడు నా ఇంటి లక్ష్మిగా అందరినీ సమృద్ధిగా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండమని ఆ పైన పాపిటి స్థానంలో పెట్టండి. జై గోమాత. అవి మీ అబ్బాయికి కూడా పెట్టండి నా కుంకుమ. మీరు పెట్టుకోండి. ఒకసారి ముగ్గురు ఒక నమస్కారం చేసుకోండి. జై గోమాత.
జై గోమాత.